శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తున్నాను, కాదనకుండా నాపై 1000% నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటికీ నీ జీవితంలో అన్నీ అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు. ఏది మంచిదో ఏది చెడనేది ఇప్పుడు మీకు బాగా తెలుసు. అలాగే ఎవరితో ఎలా ఉండాలనే విషయం కూడా నీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కొన్ని మనస్పర్ధలు కావచ్చు, లేదంటే నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసే ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ కూడా నీకు బాగా గుర్తుండిపోయాయి బిడ్డ. కాబట్టి ముందు నీకు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా అలాంటి వారిని ముందే తెలుసుకోవాలనే విషయం గురించి ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను బిడ్డ. జీవితం ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుందో తెలుసా? అంటే ఖాళీగా కూర్చుని, అంటే ఖాళీగా హాయిగా కూర్చున్నటువంటి రోజులు పరిచయం చేస్తుంది. తినడానికి అస్సలు సమయం దొరకనటువంటి సమయాన్ని పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రాత్రులు, నిద్ర లేనటువంటి రాత్రులను, ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపుని, ఆకాశానికి అంటే ఆకాశాన్నంటే అభిమానాన్ని, పాతాళానికి తొక్కేంత మోసాన్ని, బాధలతో తోడుగా ఉండేటటువంటి బంధాన్ని, బాధించే బంధువుల్ని, వంగి వంగి దండాలు పెట్టించుకునేటటువంటి అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించినటువంటివి బాధలన్నింటినీ కూడా అటువంటి జీవితంలో ప్రతి ఒక్కటి కూడా నీకు జీవితం అనేది పరిచయం చేస్తుంది బిడ్డ.
దానికంటూ ఒక మంచి పరమార్థం ఉంటుందో తెలుసా? ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన ఏంటి, అలాగే వారికి మనపై ఉన్నది నిజమైనటువంటి అభిమానమా, లేదంటే వాళ్ళ అవసరం కోసం మన దగ్గరికి వచ్చి మనల్ని ముంచేటటువంటి అభిమానమా, ఇవన్నీ కూడా అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా మాకు కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవే తప్ప మా జీవితంలో ఏవీ లేవని అనుకుంటారు. కానీ ఆ తర్వాత మాత్రం జీవితం మొత్తం కూడా అలాగే కొనసాగిపోదు కదా. భగవంతుడు మీకోసమంటూ మంచి సమయానికి, లేదంటే కొన్ని రోజులు మీకంటూ అద్భుతమైనటువంటి క్షణాలను పరిచయం చేసేటటువంటి జీవితాన్ని తప్పకుండా ఇస్తాడు బిడ్డ. కాకపోతే అంతవరకు కూడా మీరు ఆగకుండా ఈలోపే మీకు అనిపించింది, మీకు తోచింది ఏవేవో అనుకుంటారు, ఏవేవో చేస్తామంటారో, సమస్య తర్వాత సమస్య మీకు మీరుగా సృష్టించుకుంటారు బిడ్డ. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదురుగా నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడగలిగేటటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటల్ని పెంచుకోవాలి. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దాన్ని మనం ఎలా తప్పించుకోవాలా, దాని నుంచి మనం తప్పించుకుని ఎలా బయటపడాలని ఆలోచిస్తారు తప్ప ఆ సమస్యకి మంచి పరిష్కారం తెలుసుకోలేరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని మనం ఇబ్బంది పెట్టాలి, అంతేగాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు బిడ్డ. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మనం మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే మన మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తాయి. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానికి మనం ఎదురుగా నిలబడి పోరాడాలి. అప్పుడే ఆ సమస్యకు మనం ఏమిటో, మన శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలిసి వస్తాయి. ఇక వీటన్నిటినీ కూడా జీవితంలో నువ్వు చూసే ఉంటావు, ఎవరు ఎలాంటి వారని అనుభవించావు కూడా. అలాగే ఈ జీవితం నీకు ఇంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో పూర్తిగా అనిపించినటువంటి వ్యక్తివి నీవే బిడ్డా. నీకు ఏదైనా సరే జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా సరే, ఎలాంటి వ్యక్తులు అనేక పరిచయమైనా సరే, ప్రతి ఒక్కరిని కూడా అంతగా కనిపెట్టుకుంటూ ఉండు. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడు. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా నీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో వ్యక్తపరిచేటటువంటి అవసరం లేదు బిడ్డ. ప్రతి ఒక్కరికి కూడా నీకు నీ జీవితానికి బాగుపడే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీ శ్రేయోభిలాషుల ద్వారా నీ జీవితం ఏమైనా మారుతుందేమో గానీ ఎప్పుడు కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడు కూడా మారిపోదు. నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద ఏ తప్పు ఏమిటో తెలుసా బిడ్డా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, లేదంటే నీ భార్యకి చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి, నిన్ను నమ్మినటువంటి మిత్రులకి చెప్పుకోవాలి. ఇదేదో కుదరదు అంటే నువ్వు నమ్మినటువంటి నీ దైవానికైనా చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో చెప్పు చూడు బిడ్డా.
ఆ తర్వాత నీ పని మొదలు పెడితే చాలా మంచిది. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా, అరే నా బిడ్డ నాకు ముందుగానే ఈ విషయం గురించి చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతనికి తప్పకుండా చేయవలసిందని భగవంతుడు కూడా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసులో నీకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కటి కూడా చెప్పొద్దు. అలాగే నువ్వు చెయ్యాలనుకుంటున్న పని గురించి, దానికి వచ్చేటటువంటి లాభాల గురించి వారికి చెప్పుకొని ఇప్పటి వరకు జీవితంలో చాలా నష్టపోయావు బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో. ఏది ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా చెప్పుకోకూడదు. ఏదైనా పని నువ్వు సాధించిన తర్వాతే, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాతే వాళ్ళంతట వాళ్ళ నీ దగ్గరికి వచ్చేంత వరకు కూడా నువ్వు ఎవరితో కూడా నీ మనసులో ఉన్నటువంటి పనిని ఎవరితో కూడా చర్చించవద్దు బిడ్డ. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, జర జాగ్రత్త వహించు. ఎప్పుడు కూడా సాయిని నమ్ము. నీకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా, నీకు రాబోతున్నటువంటి అవకాశాలు కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడు. భగవంతుడు నమ్మిన వారు ఎవ్వరూ కూడా మునిగిపోలేదు బిడ్డ. మునిగిపోయే వారిని సైతం ఆ భగవంతుడు రక్షిస్తాడు. మీకు కాస్త ఫలితం అనేది ఆలస్యంగా ఉండవచ్చేమో గాని ఉండకుండా మాత్రమైతే పోదు. ప్రపంచం మొత్తం కూడా అంటే వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం ఉంటే మాత్రం భగవంతుడు నీ పక్కనే నిలుచుని ఉంటాడు. అలాగే నువ్వు కూరుకుపోతున్నటువంటి సమయంలో కూడా ఆయన నీకు చెయ్యందించి పైకి లేపి మరీ నీకు అండగా నేనున్నానని మరీ ఓదార్చి మరి చెప్తాడు. మరలా నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి బిడ్డ. అవకాశవాదులు కూడా నీ చుట్టూ చేరుకోబోతున్నారు. వారిని ఒక కంటి కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్త వహించు. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు బిడ్డ. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడి ఉంటుంది. కాబట్టి భగవంతుని యొక్క నామాన్ని నిత్యం జపిస్తూ ఉండు. ప్రతి ఒక్క కష్టాన్ని ఇప్పటి వరకు ఓర్పుతో భరిస్తూ వచ్చావు. అది నిజంగా చాలా గొప్ప విషయం బిడ్డ. సాక్షాత్ ఆ భగవంతుడే మానవుడిగా పుట్టినా ఆయన కూడా బాధలనేవి తప్పలేదు. కాబట్టి మానవ మాతృలైన మనకి బాధలు కష్టాలు ఎంత చెప్పు. ప్రతి ఒక్కటి కూడా ఓర్పు సహనంతో భరించాలి బిడ్డ. ఇప్పుడే ఇక నీ మనసులో నువ్వు అనుకున్నటువంటి పనిని మొదలుపెట్టు బిడ్డ. అందులో నీకు గొప్ప విజయం దాచిపెట్టి ఉంది. అలాగే దాని గురించి ఎవరితో కూడా చర్చించవద్దు. మరలా మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ నువ్వు పని మొదలుపెట్టిన తర్వాత ఒంటరిగా నడుస్తున్నాను, నాకు ఎవరూ తోడు లేరని అనిపిస్తే మాత్రం కాసేపు అలాగే దీర్ఘ శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి నేనెప్పుడు కూడా నీ వెనకాలే ఉంటాను బిడ్డా. నేను నిన్నెప్పుడు కూడా ఒంటరిగా నిన్ను విడిచిపెట్టను. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ధైర్యంతోనే జీవించాలి. నేడు ఉన్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే ఏదైనా కానీ రేపు ఉండదు అనేటటువంటి ఆశతో బ్రతికేయడమే జీవితం అంటే బిడ్డ. జీవితం యొక్క రహస్యం కూడా మరొక విషయం.
ఈ సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా ఈరోజు ఉండేవే. కానీ నిద్ర మానుకుని మరీ ఆలోచించాల్సిన అవసరం లేదు బిడ్డ, అంతకంటే లేదు. నిద్ర మానుకుని మరీ ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రతి సమస్యకి కూడా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి రాత్రులు హాయిగా నిద్రపో. నాకు ఏమీ కాదు, నాకు అంతా మంచి జరుగుతుంది, నా జీవితం సాఫీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందని నువ్వు అనుకుంటూ ఉండు. నీ జీవితాన్ని చక్కదిద్దుకునే బాధ్యత నాది బిడ్డ. నీకు ఒక అవకాశాన్ని కూడా ఇచ్చాను కదా, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నీ జీవితాన్ని చక్కదిద్దుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.